Welcome back to our channel. పిల్లలందరికీ హాయ్, పెద్దలందరికీ నమస్కారం అండి. అందరికీ కూడా హనుమత్ జయంతి శుభాకాంక్షలు అండి. ఇవాళ మా ఇంట్లో అయితే పూజ ఇలా జరిగింది. చక్కగా హ్యాపీగా పూజ చేసేసుకున్నాము. పూజ కోసం అయితే కొన్ని పూలు తెప్పించానండి. పువ్వులన్నీ కూడా మనకి విజయవాడలో ఫ్లవర్ మార్కెట్ ఉంది కదండి, అక్కడ నుంచి మా వారు తీసుకొస్తారు. పాపం ఎంత అలసిపోయి వచ్చినా కానీ పూజ విషయంలో మాత్రం అశ్రద్ధ చేయరు. ఏమండి పువ్వులు కావాలి అని చెప్పగానే ఎంత అలసిపోయి ఉన్నా కానీ ఎంత కుదరకపోయినా ఏదో ఒక టైంలో వీలు చూసుకొని నాకు నాలుగైదు రోజులకి సరిపోను ఒకేసారి ఒక రెండు కేజీల పూలు అయితే తెచ్చిస్తారు. ఇంకా అక్కడ తమలపాకుల దగ్గర నుంచి మారేడు దళాలు, తులసి దళాలు, పువ్వులు ఏదైనా సరే ఏ వెరైటీ అయినా దండలతో సహా అన్నీ అక్కడే దొరుకుతాయండి. మొత్తం మనకి పూజకు కావాల్సినవన్నీ అక్కడి నుంచే తెచ్చిస్తారు ఈయన. అయితే ఇవాళ గులాబీలు, చామంతులు, తామర పువ్వు ఇవన్నీ తెప్పించాను. తమలపాకులు, తులసి దళాలు తెప్పించి పూజకైతే ఇలా అరేంజ్ చేసుకున్నాను. పూజా మందిరం అది కూడా నిన్ననే క్లీన్ చేసేసుకున్నానండి. నిన్న ఈవినింగే పెరుమాళ్ళని కూడా శుభ్రంగా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా పూజ చేస్తూ ఉన్న సమయంలో నాకు ఆంజనేయ స్వామి జయంతి కాబట్టి ఆయన గురించి ఆలోచించి చేయటానేమో నాకు చాలా విషయాలు గుర్తొచ్చి నవ్వుకున్నానండి. అసలు ఆయన జ్ఞాన ప్రదాత, ముక్తి ప్రదాత, విద్యా బుద్ధులు, వైరాగ్యాన్ని కూడా ప్రసాదించేది ఆంజనేయ స్వామి చెప్తారు. అట్లాంటి ఆయన చిన్నప్పుడు ఎంత అల్లరివాడో, ఆయన చేసే అల్లరి పనులు అంతా ఇంత కాదు. అవన్నీ గుర్తొచ్చి చాలా నవ్వు వచ్చింది. ఇంతటి అల్లరి పిల్లాడా పెద్ద అయిన తర్వాత అంతటి శ్రీరామచంద్రుడికే సహాయాన్ని చేశారు. సాక్షాత్తు లక్ష్మీదేవి అయినటువంటి సీతమ్మ వారిని తీసుకొచ్చి ఆ లంక నుంచి రావణాసురుడి చెర నుంచి విడిపించి మన రామచంద్రుడితో కలిపింది ఈ ఆంజనేయ స్వామి, ఎంత శక్తిమంతుడు అని చెప్పేసి అని గుర్తొచ్చిందండి. చాలా సంతోషం అనిపించింది. అయితే ఇంతటి శక్తిమంతుడికి ఆయనకున్న శక్తి ఏంటనేది ఆయనకి తెలియదండి. దానికి కూడా ఈయన చిన్నప్పుడు చేసిన తుంటరి పనులే కారణం. చాలా శక్తి అండి ఈయన, అతులిత బలశాలి అని చెప్పేసి అని చెప్పుకుంటాం కదా. అంతటి బలశాలి అయినప్పటికీ కూడా అంతటి రావణాసురుడు లాంటి వాళ్ళని, రావణాసురుడి రాజ్యంలో ఉన్న రాక్షసుల్ని ఒక్క పిడిగుద్దుతోటి చంపేయగలిగే అంత శక్తిమంతుడు మన ఆంజనేయ స్వామి. ఆ అంత పిడికిడంత ఉన్నవాడు కూడా కొండంత విశ్వరూపం దాల్చగలిగిన శక్తి ఆయనకున్నది. అయితే ఆయన శక్తిని ఆయన ఎందుకు మర్చిపోతారు? ఆయనకున్న శక్తి గురించి ఆయనకి తెలియదా? మనం పొగిడితే తప్ప ఆయనకు గుర్తురాదా అంటే అవునండి, మనం చెప్తే తప్ప, మనం అంటే మనమే కాదు ఎదుటి వాళ్ళు చెప్తే తప్ప ఆంజనేయుడికి అంత శక్తి ఉందని ఆయనకి తెలియదు. దానికి కూడా కారణం ఆయన చిన్నప్పుడు చేసిన తుంటరి పనులే. ఆ కథ గుర్తొచ్చే నాకు నవ్వొచ్చింది.
చాలా అల్లరి పిల్లాడంటండి ఆంజనేయ స్వామి చిన్నప్పుడు. అంజనాదేవి కేసరి దంపతులకి పుట్టిన వాడండి ఆంజనేయ స్వామి. అసలు వాళ్ళిద్దరు కూడా, తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఆపలేకపోయేవారంట ఆయన్ని, ఆయన అల్లరి పనుల్ని. అంతటి అల్లరి వాడంట. అలా అల్లరి చేస్తూ ఈ చెట్టు మీద నుంచి ఆ చెట్టు మీదకి అలా దూకుతూ, ఒకసారి అయితే సూర్యమండలం కూడా వెళ్ళి అదొక మామిడి పండు అనుకొని తలచి సూర్యుడిని కూడా అమాంతం మింగైపోయారట. సాక్షాత్తు శంకరుడి అంశండి ఈ వాయునందనుడు. అంతటి వాయువేగంతో ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా సరే వాయువేగంతో వెళ్ళగలే అతులిత బలశాలి మన ఆంజనేయ స్వామి. ఇన్ని ఉన్నప్పటికీ కూడా ఆయనకి అసలు ఆయన శక్తి గురించి అసలు ఆయనకి తెలియదండి. ఆ కథ చెప్పుకుందాం అనుకున్నాం కదా. ఏంటంటే వీరు అడవిలో కదండి నివాసం ఉండేది. అడవిలో ఉన్న టైంలో ఈ చెట్టు మీద నుంచి ఆ చెట్టు మీదకి అలా దూకుతూ ఆడుకుంటూ ఉండేవాడంట ఆంజనేయ స్వామి తన తోటి స్నేహితులతో కలిసి. అలా ఆడుకుంటున్న సమయంలో అడవిలో అంటే మునీశ్వరులు ఋషులు ఉంటారు కదండి, వాళ్ళు తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళంట ఆ మునులు చెట్ల కింద కూర్చొని. అయితే వాళ్ళ జుట్టు పట్టుకొని లాగటం, మీసాలు లాగటం, వాళ్ళ తపస్సును భంగం చేయటం, ఏదో ఒకటి చక్కలు గింతలు పెట్టడం, ఇలాంటి ఆకతాయి పనులన్నీ కూడా చేస్తూ ఉండేవాళ్ళంట. వారందరూ కూడా ప్రతిరోజు అంజనీదేవి దగ్గరకు వచ్చి, ఇదిగో మీ అబ్బాయి అలా చేశాడు, ఇలా చేశాడు, వీడిని ఆపండి, ఎలాగైనా వీడికి బుద్ధి చెప్పండి అలా అని చెప్పి చెప్పేవాళ్ళంట. ఎంత చెప్పినా కానీ అంజనాదేవి మాట అనేది ఆంజనేయ స్వామి వినేవారు కాదంట. ఇంకా మునీశ్వరులు అందరూ కూడా, అమ్మా ఇలా అయితే వీడు ఏమైపోతాడో మరి, వీడికి ఎట్లయినా సరే వీడి అల్లరిని ఆపే ఒక ఉపాయం పన్నాలి మనమని మునీశ్వరులందరూ కూడా ఆలోచించి, వీడికి వీడి శక్తి తెలియకూడదమ్మా, వీడి శక్తి తెలియకుండా ఉంటే వీడు ఇంత శక్తిమంతుడు కాబట్టే కదా ప్రతిదీ ఏదైనా అవలీలగా చేయగలుగుతున్నాడు, ప్రతిదాన్ని పాడు చేసేస్తున్నాడు, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టేస్తున్నాడు. అలా వీడికి ఆ ఆ శక్తి ఉంది అని వీడికి తెలియకుండా ఉంటే వీడు కొంచెం బుద్ధిగా మారతాడమ్మా అని చెప్పేసి అని చెప్తారంట. పాపం అంజనాదేవి కూడా సరే అంటుందంట. ఇంకా వెంటనే ఆయనకి తన శక్తి తను గుర్తు ఉండకూడదు, అవసరమైన టైంలో ఎవరన్నా గుర్తు చేస్తేనే తన శక్తి తనకు గుర్తొచ్చేటట్లు అది శాపం ఇస్తారంట స్వామికి. ఆ చిన్న శాపం మూలానే స్వామికి తన శక్తి ఏంటనేది తనకి తెలియదు. అలా తన శక్తిని మర్చిపోయి ఎదుటి వాళ్ళు చెప్తే తప్ప ఆయనకి గుర్తురాదండి. అలా ఆయనంత శక్తిశాలి అనేది మనం చాలా విషయాల్లో చూసాం. రామలక్ష్మణులు మూర్చిపోయినప్పుడు సంజీవని పర్వతం తెచ్చినప్పుడు కానీ, రా రావణ లంకకు ఒక్కడే వెళ్ళిపోయి రావణ లంకను తగలబెట్టినప్పుడు కానీ, ఆ సైన్యాన్ని దునుమాడినప్పుడు కానీ, ఇలాంటప్పుడు చాలా సార్లు మనం విన్నాం కదండి ఆంజనేయ స్వామి కథలు. అదండి ఆ కథలు గుర్తొచ్చి చాలా నవ్వు వచ్చింది. ఆ కథలన్నీ తలుచుకుంటూ ఇంకా అప్పుడు అంత అల్లరిగా ఉండే స్వామి ఇప్పుడు జ్ఞానాన్ని, బుద్ధిని, వైరాగ్యాన్ని ప్రసాదించడమే కాకుండా ఒక్కసారి నమస్కారం చేసి తలుచుకొని నమస్కారం చేసినంత మాత్రం చేతనే ఎటువంటి భూత ప్రేత పిశాచాల నుంచి భయాలున్న, పీడకలలైనా ఎటువంటి వాటి నుంచైనా మనకి రక్షణ లభిస్తుంది. అదండి. అలా అయితే స్వామికి ఇవాళ పూజ చేశాను. నైవేద్యంగా అరటిపళ్ళు, కొబ్బరికాయ, వడలు చేశానండి. ఇవాళ స్వామికి ఎంతో ఇష్టమైన అరటి పండ్లు కూడా నివేదించాను. అదండి, ఇలా అయితే నేను పూజ చేసుకున్నాను. పూజతో పాటు మీకు నేను విన్న చిన్న కథను కూడా చెప్పేశాను. అదండి ఇవాళ పూజా విశేషాలు. హనుమత్ జయంతి సందర్భంగా మనం చెప్పుకున్న నేను విన్న చిన్న కథ కూడా ఇదండి. ఇవాళ నా పూజ, నేను చెప్పిన కథ రెండు మీకు నచ్చినాయి అని ఆశిస్తూ, నచ్చాలని, మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే కొనసాగాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఇవాళ వీడియో ఎండ్ చేస్తున్నానండి. నేను మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. Bye bye. Thank you all.